పెంచుకోవాలా? ఏ తరాల్లో పెరిగితే దొంగతనం చేసి సంపాదిస్తారు సంపాదన జైలు పోతారు. అంతేనా? సంపాదించాలి, సంపాయాలా, దొంగతనం చేసి సంపాదించు కదా అనుకుంటావా? చెప్పు దెబ్బలు తిని జైలు పడతావు. కాబట్టి పిల్లల్ని ఫస్ట్ ఆర్థిక వ్యవస్థ వైపు వెళ్ళాలంటే పిల్లల్ని చదివించుకోండి. లేదు పిల్లలకైనా టెక్నికల్ ఇది చేసుకోండి. ఏమి టెక్నికల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. వాళ్ళ వృత్తి ఏమంటారు దాన్ని, వృత్తి విద్య, విద్యా నైపుణ్యం ఏమంటారు దాన్ని, వాటినైనా ఇది చేసుకోండి. వాడు బతకగలగాల పెద్దగా అయిన తర్వాత. కానీ నీ మాదిరి ఒకవేళ నీకు పర్ఫెక్ట్ ల్యాండ్ ఉంది, పర్ఫెక్ట్ వాటర్ నీళ్ళు ఉన్నాయి, ఉన్నప్పుడు ఈ తరాలు SOS button వస్తుంది. ఇది చేస్తే డైరెక్ట్ స్ట్రైట్ వెళ్ళిపోతుంది. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేనే వచ్చి ఎక్కడైనా ఎమర్జెన్సీలో ఎక్కడైనా పోయినా కూడా ఎక్కడైనా ఈ యొక్క రాష్ట్రంలో ఏడ తిరిగినా ఇది చేసుకోవచ్చు. ఓకేనా? ఏంటి దాంట్లో ఫీచర్స్ చెప్పు ఒకసారి.
సార్, ఇదేం లేదు సార్, ఈ SOS button మనం క్లిక్ చేస్తానేమో మన లొకేషన్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్తో సహా మన నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతుంది, లొకేషన్ వెళ్ళిపోతుంది. అదేవిధంగా దాన్ని అట్లే మనం ప్రెస్ చేసుకుని మనం మాట్లాడే మాటలు కూడా రికార్డ్ అవుతాయి. ఆ రికార్డ్ అయినటువంటి వాయిస్ కూడా నియర్ బై ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ SHO గారికి పోతుంది. మీ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ పోతుంది కాబట్టి మీరు చెప్పాల్సిన అవసరం లేదు, పలానా చోట ఉన్నాం మేము అని చెప్పాల్సిన స్ట్రైట్గా మీ దగ్గరికి వచ్చేస్తారు.
స్ట్రైట్ నీ దగ్గరికి వచ్చేస్తారు.
ఇమీడియట్గా చుట్టుపక్కల ఉండే పోలీస్ స్టేషన్ అంతా వెళ్ళిపోతుంది.
ఎందుకు నువ్వు ఈ ఊర్లో ఉంటావు అనుకో, ఇది పుట్టపర్తి బస్ స్టాండ్లో ఉంటావు అనుకో, పుట్టపర్తి బస్ స్టాండ్లో నీకు ఎమర్జెన్సీ రైల్వే స్టేషన్ ఉంటే ఎక్కడికైనా అది నీ యొక్క లొకేషన్ను ఆటోమేటిక్గా గూగుల్ దీంట్లో వచ్చి మన శాటిలైట్ నుంచి సైట్ అవే మా వాడికి ఇన్ని మార్కులు వచ్చాయి, మా వాడు చదువుతున్నాడా లేదా, మా పాప చదువుతుందా లేదా అని ఎంతమంది సిద్ధరాపురం కాడ పోయి ఆరో తరగతి చదివిన పిల్లలు పోయించి
ఎవరు బారు?
కనుక్కుంటారు చెప్పు.
ఎవరు బారు?
180% ఎవరు పోరు.
ఇంట్లో నుంచి కొట్లాడేస్తారు.
ఎవడు కరెక్టేనా?
180% ఎవరు పోరు.
కరెక్టేనా? కరెక్టే కదా? ఎవడు కూడా ఎందుకు ఆ టైం తల్లిదండ్రులకు దొరకదు. అక్కడ స్కూల్ కాడ కూడా రకరకాలైనటువంటి వ్యక్తులు.